ఓ జస్ట్ మిస్ ఏంటి కెమిస్ట్రీ థర్డ్ ఇయర్ ఈ రోజు జాయిన్ అయ్యాను ఓకే అవును ఇంత బాగా అలా పెంచారు నేను రోజు జిమ్ కి వెళ్తుంటాను జిమ్ కి వెళ్తే బుగ్గలు పెరుగుతాయా ఓ బుగ్గలా థాంక్స్ డిపార్ట్మెంట్ వెరీ తే విల్ కీప్ ఇన్ టచ్ యా ష్యూర్ కెన్ యు టేక్ వన్ నంబర్ యా నంబర్ చెప్పు నా సంతోష్ చెప్పారు సింహం పెళ్లి జోక్సింహుక జోక్సింహ నా ఇంకా చీమ జోగ్ అడవికి వెళ్ళి సింహం కి ప్రపోజ్ చేసింది ఎలా తెలుసా ఎంత నాకైలో చెప్తావా అప్పుడు చీమ నా సైజ్ ఏం చూస్తావా నా కాన్ఫిడెన్స్ చూడం అనింది నీ కాన్ఫిడెన్స్ అప్పుడు చీమా అంటుంది నేను నీ దొరిని దొరినకుంటా నువ్వు నా ముక్కలో దొరి అనుకుంటా ఇలాంటి జోక్స్ నా దగ్గర చాలా ఉన్నాయి బాగున్నాడు కదా బాగున్నాడు రాజేష్ ఇది వరకొటేలా లేదురా ఎంత అని రా ఆ అమ్మాయి దొరికి ఎంతవరకు మీకెందుకురా ఫిక్స్ అయిపోతావా ఇప్పుడు ఏం చేద్దాం నా వల్ల కాదురా రారా బోర్ అంటాం ఏంటి అమ్మాయిని ఎప్పుడు కలుస్తాను ఎక్కడ కలుస్తాను ఎలా కలుస్తానని ఆలోచిస్తేనే మై గాడ్

సరే ప్రాబ్లం ఏంటి ఏంటంటే ముగ్గురు కత్తుల్లా ఉంటారు ఆ ముగ్గురు నుంచి సెలెక్ట్ చేయాలో తెలియక చస్తుంది ఈ చీటీలోంచి ఒకటి తన లైఫ్ సెటిల్ అయిపోతుంది ఓకే ఇప్పుడు ఏం చేయాలి ఈ చిట్టి నుంచి ఒక చిట్ తీయాలి అంతేగా గోల్డెన్ హ్యాండ్ మీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే రాకేష్ మహేష్ సంతోష్ ఈ గేమ్ లో నేను కూడా జాయిన్ అవుతాను డోంట్ వరీ నీకు గ్రేట్ లవర్ దొరుకుతాడు నేనే రాసి నేనే తీస్తే బాగుండదు దా అండ్ ద వర్ల్డ్స్ లక్కియస్ట్ లవర్ ఇస్ రండి పోదాం హే జాను తిరిగ్గా ఓపెన్ చేసి ఎవరి పేరు ఉందో చూడు అంతవరకు నా ప్రేమ రామ్ రామ్ ఎంత సేపటి నుంచి పిలుస్తున్నాను పలకవేంటి అసలు ఏం ఆలోచిస్తున్నావు ఒక అమ్మాయి గురించి సిడ్నీలో ఫస్ట్ టైం ఒక తింగరతాన్ని కలిసాను ఎంత నచ్చేసిందో తెలుసా ఇలాంటి డిస్కషన్స్ నాతో పెట్టుకోకు చిరాకేస్తుంది కాఫీ థ్యాంక్ యూ విడు మారుడు ఎన్నిసార్లు చెప్పాను విడికి సిగరెట్ తాగొద్దని అది ఇంట్లో నా ముందు అడగొచ్చు కదా వాడిని నేర్చుకుంటా అన్నాడు చేసేది స్కై డైవింగ్ ఇదే నిజమైన ఫోటోగ్రఫీ నేర్చుకుంటా అన్నాడు చేసేది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అడిగితే అడవి అబద్ధం చెప్పదంట పెయింటింగ్ నేర్చుకుంటా అన్నాడు చేసేది గ్రాఫిటీ వాడికి అదే నిజమైన పెయింటింగ్ అంట అదే నిజం నాకు తెలియని నిజం అంతా నీకే తెలుసుగా వాడిని అడిగేది ఎక్కడికి వెళ్తున్నారు పేపర్ తీసుకురావడానికి సిగరెట్ తాగడానికి వెళ్తున్నాం నిజం చెప్పచ్చు కదా బావా ఏంటి సిగరెట్ తను మానేసి చాలా కాలమైంది ఆ ఓ ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా ఆయన మానేస్తాను కదా మానేలేదా సర్లే వాడేదో చెప్తుంటాడులే నువ్వు వెళ్ళు లోపలికి వెళ్ళు పని చేసుకో రోజు పేపర్ కోసం కిందికి వెళ్తుంది ఎందుకు రా నన్ను కొంప కూలిపోయేలా ఉంది కూలిపోయే వరకు కొంపలు ఎందుకు ఉండడం బావా డోంట్ సాక్రిఫైస్ ఎనీథింగ్ ఫర్ ఎనీబడి బాబు మంచిగా కోరుకుంటాడు బామర్తి తీసుకో కోరుకున్నందుకు థ్యాంక్స్ లేని నువ్వేదో అమ్మాయిని ప్రేమించాన్నావు కదా సరే బా వెళ్ళు పని చూడు నన్ను వదిలేరా బాబు మీరెక్కడికి సిగరెట్ ఎక్కడున్నారా తొందర పనుంది Okay, Lisa, listen. I do that know, that business you meeting. I, I didn't I lie. I didn't press you. I don't trust you. Do you feel I'm your wife? Do nasty. you realize I'm your wife? Yeah. I'm tired okay. of you. Oh, Shut up. Okay. I hate Stop. you. Me. Oh, you, you, you thought it that way? Do you really want me no. on my side? You say you were in the office yesterday. Now go back to your office and attend the stupid cheating. Hey, what's the ఆలోచిస్తున్నావే ఓపెన్ చేసి పోనీ ఓపెన్ డిసైడ్ చేద్దాం ఈ రెండింటిలో ఒకటి పట్టుకో చూసావా అందులో నా పేరుందా నా లవ్ స్టోరీలో విల్లునే లేడు అనుకున్నాను వచ్చేశాడే చాక్లెట్ జాన్ చెట్లు నా పేరుందా నీకు భయం నాకేంటి భయం ఆ చెట్లు ఎక్కడ నా పేరు ఉంటుందో నీకు భయం నాకేం భయం లేదు ఆ చెట్లు నా పేరు ఉంటే నన్ను ప్రేమిస్తావా ఒకవేళ వాళ్ళ పేరుంటే భయం ఏంట లుకింగ్ బ్యూటిఫుల్ ఆ చుటీ చూశాను నీ పేరు లేదు నువ్వు ఇంకా వెళ్తావా ఎక్కడ పప్పి ఏదో పెట్ నేమ్ లా ఉంది ఎస్ జానుకు నేను పెట్టలాంటి వాడిని నైస్ మీటింగ్ ఆగు లవ్ యా ఐ లవ్ లవ్ స్టోరీస్ థ్యాంక్ యూ గో పప్పి వదులుతావా పట్టేస్తావా ట్రై చేస్తా ఐ విష్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ దిస్ ఇస్ గెట్టింగ్ అజయ్ డాడీ నిన్ను పప్పిని నమ్మి ఈ ఫంక్షన్ ఏర్పాట్లో అప్పచెప్పారు పర్టికులర్లీ స్ట్రేంజర్స్ రాకుండా చూసుకో ఓకే ఓకే I'll tell you later. Oh. Hi. Hey. Listen, Ekram, parents' wedding anniversary is So, do disturb My parents? Ah. I know about this. Yes. Wow. All hey, no, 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 no. No. I'll take care. Hello, uncle. Hi. Congratulations. Oh. Congratulations, auntie. Thank you so much. Ah. Na, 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 ఓకే యా అంకుల్ మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ నో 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 ప్యూర్ లవ్ మ్యారేజ్ వావ్ స్ట్రాంగ్ అండ్ లాంగ్ లవ్ మ్యారేజ్ అసలు వీళ్ళ లవ్ స్టోరీ వినే తర్వాతనే నాకు ప్యాషన్ స్టార్ట్ అయ్యింది ది ఫస్ట్ ఎపిసోడ్ ఆఫ్ దేర్ లవ్ యు షుడ్ లిజన్ ఇట్ యార్ సార్ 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 ఓ సార్ ఫస్ట్ ఎపిసోడ్ చెప్పరా ఇప్పుడు అవన్నీ ఎందుకు పప్పి చెప్పమనుండి మేడం ప్లీజ్ ప్లీజ్ ఆంటీ పప్పి అడుగుతున్నారు కదా ఇట్స్ ఓకే యార్ ఓకే చెప్పండి సార్ ఇంటికి పెళ్లి వెళ్ళారు ఓకే ఆ స్మైల్ చూడగానే నా లవ్ ఫస్ట్ స్మైల్ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళారు కాసేపు ఆగి ఏదో వంక చెప్పి నేను అటే వెళ్ళాను తను ఫ్రెండ్స్ తో ఉంది నన్ను చూసి నవ్వుతూ ఏంటా అని చూస్తే నేను వెళ్ళింది వాళ్ళ కిచెన్ లోకి తను చూస్తున్న కానీ చిన్న పేపర్ మీద ఐ లవ్ యూ అని రాసి ఓకే అక్కడే ఉన్న రైస్ డబ్బాలో పడేసి వావు దూరం నుంచి అబ్జర్వ్ చేస్తాం ఎందుకు అంకుల్ ఎందుకంటే తను వచ్చి ఆ చీటీ తీసేలోపే వంట చేయడానికి వచ్చిన వాళ్ళ అమ్మ తీసింది అప్పుడేమైంది పెళ్ళయింది అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది అంకల్ మీ లవ్ స్టోరీ బిగినింగ్ అవును అంకల్ ఇవాళ మీ లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేశారు ఏంటి నీ గోలా ఆల్రెడీ చెప్పేసింది కదా ఆ చిట్యాలో జాన్ ఆ చిట్లో నా పేరు ఉన్నా లేకపోయినా నువ్వైనా ఫిక్స్ అయిపోయాను అంతవరకు ఆహా ఏమీ గట్స్ ఫంటాస్టిక్ గట్స గడ్డి ద గుడ్డ వాడి ధైర్యం ఏం చూసే పప్పీ నా ధైర్యం ఏంటో వాడికి రేపు చూపిస్తా చూపిస్తా నా ధైర్యమేంటో వాడికి చూపిస్తా